అట్లాగే ప్రసూతి వైరాగ్యం, ఆ బాధ పడలేక ఇక జన్మలో పిల్లల్ని కనకూడదు అనుకుంటుంది. చూడండి, స్త్రీ మడిగంటూనే ఉంటుంది. ఇవన్నీ కూడా తాత్కాలికం. ఇక ఇంకా ఏమంటున్నాడు అర్జునుడు? ఎటువంటి బంధువులు జీవించి ఉంటే రాజ్యభోగాలు సుఖప్రదమవుతాయో ఆ బంధువులే ప్రాణాలు విడిచిపెడితే ధనం మీద ఆశ వదిలిపెట్టి యుద్ధానికి వచ్చి పోరాడటానికి సంసిద్ధులై నిలబడి ఉన్నారు ఇక్కడంతా. అంతేగా, వాళ్ళు గురువులున్నారు, తండ్రులున్నారు, పుత్రులున్నారు, తాతలు, మేనమామలు, మామలు, బావమరుదులు, ఇతర బంధుజనులు ఎంతమందో ఉన్నారు. పార్థుడు తన యొక్క యుద్ధ నిరాకరణని చెప్పుకోవటం కోసం మరికొన్ని ఉదాహరణలు, కారణాలు ఊహించుకొని కృష్ణుణ్ణి సమ్మతింపజేయడానికి ప్రయత్నిస్తున్నాడు తన వాదనతోటి. కానీ వాసుదేవుడు జవాబు చెప్పకుండా కేవలం మౌనముద్రనే వహించి ఉన్నాడు. ఆ మాట్లాడిని ఎంతసేపు మాట్లాడతాడో చూద్దామని అనుకుంటున్నాడు. యుద్ధం యొక్క ప్రయోజనాలు కేవలం తనకొక్కడి కోసం కాదు, తన బంధుమిత్ర గురుజనుల కోసం అని అర్జునుడు వాపోతున్నాడు. అటువంటి సుఖభోగాలు పొందవలసి ఉన్న బంధుమిత్రాదులు అందరూ కూడా తమ ప్రాణాల మీద ఆశను విడిచిపెట్టి యుద్ధరంగంలో నిలబడి ఉంటే, యుద్ధ ప్రయోజనమే పోతుంటే తాను ఎందుకు యుద్ధం చేయాలి? ఇది అర్జునుడి యొక్క భావం. వాస్తవంగా ఆలోచిస్తే కురుక్షేత్రం యొక్క పర పరమ ప్రయోజనం ఏమిటి? రాజ్యాన్ని సంపాదించడం ఒక్కటే కాదు, ధర్మ సంస్థాపన. దానికోసం కదా భగవంతుడు నిలబడింది. ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే అని చెప్పుకున్నాడు భగవద్గీతలోనే. నైతికమైన ధార్మికమైనటువంటి విలువలు నిలబెట్టడం కోసం, న్యాయాన్ని పరిరక్షించడం కోసం కురుక్షేత్ర సంగ్రామం సిద్ధమైంది. అది అట్లా ఉంటే పార్థుడు బ బంధువుల వ్యామోహానికి వశుడైపోయి స్వార్థపరుడై తన కర్తవ్యాన్ని మరిచిపోయి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజ్ఞావాదాలని కృష్ణస్వామి తర్వాత వచ్చే అధ్యాయంలో చెప్తాడు. ప్రజ్ఞావాదాంశ భాషసే అంటాడు.
ఇంకా ఏమంటున్నాడు అర్జునుడు? ఓ కృష్ణ, వాళ్ళు నన్ను చంపడానికి వచ్చిన వాళ్ళు అయినప్పటికీ కూడా, మూడు లోకాల రాజ్యాధిపత్యం నాకు లభించినప్పటికీ నా యొక్క బంధుజన సందోహాలని నేను సంహరించడానికి అంగీకరించను అంటున్నాడు. ఇక భూలోక రాజ్య విషయాన్ని గురించి వేరుగా చెప్పేదేముంది అంటున్నాడు. మూడు లోకాల రాజ్యం వస్తుంది అన్నా కూడా నేను బంధువులను చంపను. కరుడుగట్టినటువంటి బంధు వ్యామోహం ఈ శ్లోకంలో బహిర్గతం చేస్తున్నాడు అర్జునుడు. ధర్మం కంటే బంధు వ్యామోహం ఎక్కువగా అర్జునుడు కనిపిస్తోంది. ఇంకా నీరసించిపోయినటువంటి అర్జునుడు ఏం మాట్లాడుతున్నాడు? ఓ కృష్ణ ప్రభు, దుర్యోధనాదులను సంహరించడం వల్ల మనకేం సుఖం కలుగుతుంది? మహా దుర్మార్గులైన వాళ్ళని చంపటం వల్ల మనకి పాపమే సంప్రాప్తం అవుతుంది కదా, మనకేం పుణ్యం వస్తుంది? ఈ శ్లోకంలో అర్జునుడి యొక్క వాదన మరింత విపరీతంగా, హాస్యాస్పదంగా, పేలవంగా కనిపిస్తుంది పరిశీలించే వాళ్ళకి. ధృతరాష్ట్ర మహారాజు కొడుకులు పరమ దుర్మార్గులని అంగీకరిస్తున్నాడు. వాళ్ళని ఆతతాయిలు అని కూడా పేర్కొన్నాడు. ఆతతాయిలు అంటే ఏంటి? ఇంటికి నిప్పు ముట్టించేవాళ్ళు, విషాన్నం పెట్టేవాళ్ళు, పరుల యొక్క ధనాన్ని అపహరించేవాళ్ళు, ఆయుధాలతో పరులను హింసించేవాళ్ళు, పరస్త్రీలను అవమానించేవాళ్ళు, పరుల యొక్క భూభాగాలని అన్యాయంగా ఆక్రమించేవాళ్ళు, వీళ్ళంతా ఆతతాయిలే. ఈ పనులన్నీ వాళ్ళు చేశారుగా. ఇంటికి నిప్పు ముట్టించారు, భీముడికి విషం పెట్టారు, వాళ్ళ సంపదంతా అపహరించారు మాయాజ్యోతంలో, పరస్త్రీలను అవమానపరిచారు ద్రౌపదీదేవిని, అలాగే పరుల యొక్క రాజ్యాన్ని కాజేశారు. ఇన్ని చేశారు వాళ్ళు. దుర్యోధనాదుల పైన అర్జునుడు చెప్పినటువంటి దుర్మార్గ కృత్యాలన్నీ వాళ్ళు చేసినవే కాబట్టి వాళ్ళు తప్పకుండా దండింపబడే వాళ్లే, పడాల్సిన వాళ్లే. అటువంటి క్రూరులను శిక్షించకపోతే దేశంలో నైతికమైన ధార్మికమైన విలువలు ఉంటాయా? నశించిపోతాయి. అధర్మం, అవినీతి రెండు కూడా స్వైర విహారం చేస్తాయి. కాబట్టి ధర్మోద్ధరణ కోసం కురుక్షేత్ర సంగ్రామం నిర్ణయింపబడినట్లు నిర్ణయింపబడి ఉంటే పార్థుడు దానికి విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. ఎందుకని? అతడి యొక్క అజ్ఞానజన్యమైనటువంటి మోహం కారణంగా మాట్లాడుతున్నాడు. అజ్ఞానం వల్ల మోహం వచ్చింది, దానివల్ల మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ.
కాబట్టి కృష్ణ, మనకు ముఖ్య బంధువులైనటువంటి దుర్యోధనాదులని మనం సంహరించకూడదు అంటున్నాడు, తగదంటున్నాడు. అటువంటి ముఖ్యమైన బంధువులను చంపుట వల్ల మనకి సుఖం ఏ విధంగా ఉంటుంది? అర్జునుడు ఇంతకుముందు చెప్పిందే మళ్ళీ చెబుతున్నాడు. అంటే ఈ శ్లోకంలో తాను ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తన సారథి, తన మిత్రుడు, బంధువు అయినటువంటి మాధవుడితోటి తన అభిప్రాయాన్ని చెబుతూ ఉన్నాడు. అయితే పార్థుడి యొక్క సారవిహీనమైన ధర్మ విరుద్ధమైనటువంటి మాటలకి లోలోపలే నవ్వుకున్నాడు కృష్ణ పరమాత్మ. గంభీర మౌనముద్రనే వహించి ఉన్నాడు కానీ ఒక్క మాట మాట్లాడలా. రాజధర్మం అనేది కఠోరమైంది. తప్పు చేస్తే అతడు ఎటువంటి వాడైనా, బంధువు కానీ, ప్రియుడు కానీ, కొడుకు కానీ ఎవరైనా సరే శిక్షకు అర్హుడైన ధర్మశాస్త్రం చెబుతోంది. ఆతతాయిలను చంపితే పాపం వస్తుందని గత శ్లోకంలో అర్జునుడు అన్నాడు కదా. కాబట్టి ఆ మాటలు ధర్మవిరుద్ధమని వేరుగా చెప్పక్కర్లా మనం. అది లోభగుణంతో కూడినటువంటి మనస్సు కలిగిన వాళ్ళు కాబట్టి ఆ దుర్యోధనాదులకి కులక్షయం వల్ల కలిగే దోషం కానీ, బం అలాగే మిత్రద్రోహం వల్ల కలిగే పాతకం కానీ గుర్తించలేకపోతున్నారు పాపం వాళ్ళు అంటున్నారు. ఆ పాపాలను గురించి పూర్తిగా తెలిసినటువంటి మనం అటువంటి పాపకార్యాలను ఎందుకు చేయాలి? ఇది అర్జునుడి వాదన. వాళ్ళకి తెలియక చేశారు ఈ పాపం, మనం తెలిసి ఎందుకు చేయాలి వాళ్ళని చంపటం? చూశారా ఎటువంటి వాదన చేస్తున్నాడో అర్జునుడు. లోభగుణం అనేది సర్వ అనర్థాలకి మూలం. లోభంలో కామక్రోధాలు అంతర్భాగాలై ఉంటాయి. కాబట్టే భగవానుడు ఏం చెప్పాడు? కామక్రోధ లోభాలనేటువంటి మూడు కూడా నరకద్వారాలని చెప్పాడు. అయితే దుర్యోధనాలు ఈ మూడు గుణాలకి లోప లోబడి రాజ్యకాంక్షతో, అధికార పిపాసతో, భోగలాలసత్వంతో ఈ యుద్ధాన్ని మొదలుపెట్టారు. మరి దీని యొక్క దుష్ఫలితాలు కులక్షయం, మిత్రద్రోహం మొదలైన పాతకాలే అని పార్థుడు వర్చిస్తున్నాడు. అది కూడా యథార్థమే. కానీ అర్జునుడు యుద్ధం యొక్క ఇటువంటి దుష్పరిమాణాలను గురించి మనం ఈ యుద్ధాన్ని ఎందుకు మానేయకూడదు అంటున్నాడు. ఇది యుద్ధం వల్ల చెడ్డ ఫలితాలు వస్తాయి, మనకు తెలుసు అది. అందుకని మనం యుద్ధం మానేయచ్చు కదా అంటున్నాడు అని శ్రీకృష్ణుడు ప్రశ్నిస్తున్నాడు. అయినా కూడా భగవంతుడు మాట్లాడటల్లా. అంటే అర్జునుడి యొక్క వ్యాధి యొక్క పూర్ణ స్వరూపం అంతా కూడా భగవంతుడు ఎరిగే ఉన్నాడు కాబట్టి దాని లక్షణాలన్నీ పార్థుడి యొక్క ముఖంలోనే పూర్తిగా విన్న తర్వాత ఆయన నోటి నుండి, ఆ తర్వాతే భగవంతుడు ఆ వ్యాధికి నివారణ ఔషధాన్ని ప్రయోగించదలుచుకున్నాడు. మొత్తం కక్కని అనుకుంటున్నాడు. రోగి యొక్క కథ మొత్తం కూడా పూర్తయిన తర్వాతే కదా డాక్టర్ గారు ఏ మందులో రాసేది, సగం చెప్పగానే ఆ పాప అనడు కదా. ఇది ప్రాపంచిక విషయాలను విడిచిపెట్టి ధ్యాన నిష్ఠాగరిష్ఠుడై పరమేశ్వరాయత్త చిత్తుడై అంతర్ముఖుడైనటువంటి యోగికి ఇతర ప్రయోజనాలతో నిమిత్తం ఉండదు. కాబట్టి మానవమానాలు సమంగా భావించి తనని చంపడానికి వచ్చిన వాణ్ణి కూడా దైవంగా భావించి ఆరాధిస్తాడు. అయితే ఇటువంటి స్థితిలో పార్థుడు లేడు, కేవలం మోహంలో ఉన్నాడు. అతడిది పార్థుడిది ప్రవృత్తి మార్గమే గాని నివృత్తి మార్గం కాదు. అట్లాగే ఇంకా ఏం చెబుతున్నాడు? కులక్షయం అయిపోయిన కారణంగా సనాతనమైనటువంటి ఆయా కులధర్మాలు నశించిపోతాయి. అలాగే ఆ కులమునందలి ధర్మం పూర్తిగా నశించడం వల్ల అధర్మం బాగా ప్రబలిపోతుంది అన్నాడు. ఇక్కడ కులం అంటే వంశం అని అర్థం అని చెప్పుకున్నాం చాలాసార్లు. ఇంకా అంటున్నాడు కృష్ణ, ధర్మం నశించడం వల్ల కుల స్త్రీలు పతితులైపోతారు, చెడిపోతారు. స్త్రీలు పతితులు కావడం వల్ల వర్ణ సాంకర్యం జరుగుతుంది. అంతేగా, వేరు వేరు వాళ్ళతో వాళ్ళు కలిసి ఊరేగుతున్నారు అనుకోండి, ఆ పుట్టిన సంతానం అంతా వర్ణ సాంకర్యం వల్ల పుట్టిన సంక అవుతుంది. కాబట్టి దానివల్ల భ్రష్టత్వం కలుగుతుంది అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? సంకరో నరకాయైవ కులఘ్నానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్త పిండోదక క్రియాగా. కృష్ణ, ఇటువంటి వర్ణ సాంకర్యం వల్ల ఈ సంకరానికి కారకులైనటువంటి వాళ్ళకి, సాంకర్యం పొందినటువంటి కులాల వాళ్ళకి నరకమే ప్రాప్తిస్తుంది. వాళ్ళ యొక్క పితృదేవతలు పిండోదక క్రియలు అంటే శ్రాద్ధాలు, తర్పణాలు లేని వాళ్ళై వాళ్ళంతా అధోగతి పొందుతారు అన్నాడు. అంటే వర్ణ సాంకర్యం ఎంత ప్రమాదకరమో చెబుతున్నాడు. భారతీయ సంస్కృతి యొక్క పరమ లక్ష్యం ఏమిటంటే ఆధ్యాత్మిక ఉన్నతి, అంతేగాని తాత్కాలికమైనటువంటి భౌతిక శారీరక ప్రయోజనాలు కానే కావు. భారతీయులు ఆచరించే జాతకర్మ, ఉపనయనం, వివాహం, పుంసవనం, గర్భాధానం ఇవి పదహారు కర్మలు ఉన్నాయి. అవే కాకుండా మరణానంతరం ఆచరించే ఉత్తక్రియలు, ఉత్తర క్రియలు ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక ఉన్నతిని కలిగించి మనందరినీ కూడా ఒక విధమైనటువంటి విధానంలో పెట్టేటటువంటి మత సంబంధమైనటువంటి పుణ్యకార పుణ్యకార్యాలు. వ్యక్తిని, కుటుంబాన్ని నియబ నియమబద్ధంగా నడిపించటానికి ఈ పుణ్య సంస్కారాలు ఉపయోగపడతాయి. వ్యక్తి యొక్క, కుటుంబం యొక్క, సంఘం యొక్క నైతికమైన ధార్మికమైనటువంటి విలువలని వృద్ధిపరచడం కోసం వివాహాది పదహారు సంస్కారాలు మనకి నియమబద్ధంగా ఉన్నాయి. సమానమైనటువంటి శారీరక, ధార్మిక, మానసిక, నైతిక, ఆహార, సదాచార సంపదలు కలిగిన వాళ్లే వివాహానికి యోగ్యులుగా శాస్త్రం చెప్పింది. చూడండి. అయితే ఇంకా ఏం చెప్పారు? ఆహార విహారాలు, సదాచార నియమపాలనలు, నైతిక ధార్మికతలు వేరువేరుగా ఉన్నటువంటి కారణాల వల్ల వర్ణాంతరం, కులాంతరం, మతాంతరం, దేశాంతర వివాహాలు వద్దు అన్నారు. ఇది కారణం. ఇటువంటి వివాహాలు కేవలం తాత్కాలికమైనటువంటి శారీరక భౌతిక సుఖ ప్రయోజనాల కోసమే, అంతేగాని సుస్థిరమైనటువంటి పారమార్థిక, నైతిక, సాంస్కృతిక ప్రయోజనాలు ఇవ్వలేవు అంటున్నాడు. కాబట్టి ఇటువంటి వర్ణ సాంకర్య సంతానానికి ఆధ్యాత్మిక సంస్కృతి ఉండదు, తెలియదు, నైతిక విలువలు ఉండవు. వాళ్ళ కేవలం ఇంద్రియ తృప్తి మాత్రమే పరమార్థంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు తమ పితృదేవతలని శాస్త్ర సంప్రదాయానుసారంగా చేయవలసినటువంటి ఉత్తర క్రియలు కానీ పిండోదక క్రియలు కానీ చేయనే చేయరు. ఇటువంటి వాళ్ళకి తమ తండ్రి తాతల యందు కానీ పూర్వ వంశాల యందు కానీ గౌరవం కానీ మర్యాద కానీ ఉండవు. కాబట్టి వాళ్ళందరూ ఏమైపోతారు? పతితులైపోతారు. మరణించిన తర్వాత పిండ ప్రదానం, సమారాధన, శ్రాద్ధం ఇవన్నీ చేయాలిగా.
అలాగే తిలతర్పణాలు, ఉదకక్రియలు ఇవన్నీ చేయాలి. వీటి ప్రయోజనాల గురించి, ఆచరణ చేసే విధానాన్ని గురించి మహాభారతంలో, రామాయణంలో కూడా చెప్పబడింది. రాముడంతటి వాడు మరి ఎప్పుడు తెలిస్తే అప్పుడే చేశాడు. అంతేగాని తండ్రి మరణించిన నెల రోజులు దాటిన తర్వాత కానీ తెలియలేదు రాముడికి. అయినా కూడా ఉదక క్రియలన్నీ చేశారు. ఇంకా ఏమంటున్నాడు? యది మామ ప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రే ధార్తరాష్ట్రారణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. కృష్ణ, నేను శస్త్రాలను గాని ఆయుధాలను గాని ధరించకుండా, ప్రతీకారం కూడా చేయకుండా ఉన్నటువంటి సమయంలో ఆ దుర్యోధనాదులు శస్త్రప్రాణులై వచ్చి నన్ను చంపేసినా కూడా అది నాకు చాలా క్షేమకరంగా ఉంటుంది అన్నాడు. ఇది అర్జునుడి మాట. నేనైతే ఆయుధం పట్టుకోను, ఒకవేళ వాళ్ళు వచ్చి నన్ను చంపినా సరే అది నాకు మంచిదే అనుకుంటున్నాడు. ఇక్కడ అర్జునుడు ధార్తరాష్ట్రులను సంహరించి విజయలక్ష్మిని చేపట్టాలని ఒక దృఢ నిశ్చయంతో గాండీవాన్ని ధరించి అక్షయ తూణీరాలు భుజాలకు తగిలించుకొని యుద్ధంలో వచ్చి నిలబడ్డాడు. కానీ సేనా సమూహాలలో బంధుజనాన్ని చూడగానే అతడిలో బంధుజనం పట్ల మమకారం పొంగులెత్తింది. అంతవరకు అతడిలో ఉన్న యుద్ధోన్మాదం, విజయేచ్ఛ, కర్తవ్యనిష్ట నశించిపోయింది. నిర్వీర్యత, శారీరక మానసిక కాలుష్యం ఎక్కువైపోయి చివరికి యుద్ధ విరమణే మంచిదని నిశ్చయించి తన సంకల్పాన్ని శ్రీకృష్ణుడి చేత కూడా అంగీకరింపజేయటానికి అనేకమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి వాదాలు చేసి తన యొక్క మనో దౌర్బల్యజనిత దోషాలను కప్పిపుచ్చుకోవటానికి ప్రయత్నించాడు అర్జునుడు. పైపెచ్చు ధర్మం, సదాచారం, దయ, వర్ణసాంకర్యం ఇటువంటివన్నీ కూడా అందులో ముడేసి ప్రబోధించాడు. కానీ పార్థసారథి ఒక్క మాట కూడా మాట్లాడలే. చివరికి తనను దుర్యోధనాదులు చంపినా కూడా తనకు మంచిదేనని చెబుతున్నాడు పార్థుడు. ఇంతటితో అర్జునుడి యొక్క హేతువాదాలు పూర్తయినాయి. మహావీరుడైనటువంటి పార్థుడు పరమదైన్య స్థితికి దిగజారిపోయాడు. అందుకనే అర్జున విషాద యోగం అని పేరు పెట్టాడు ఈ యొక్క అధ్యాయానికి వేదవ్యాసుల వారు.
ఇక సంజయుడు మాట్లాడుతున్నాడు ధృతరాష్ట్రుడితోటి. మహారాజా, ఈ రీతిగా మాట్లాడి అర్జునుడు బాణాలతో కూడినటువంటి ధనస్సును పారేసి రణరంగంలో దుఃఖంతో కూడినటువంటి మనస్సు గలవాడై రథం మీద కూలబడిపోయినాడు అన్నాడు. ఇది కూలబడిపోయినాడు. ఇది అర్జునుడి యొక్క దైన్యస్థితి. నిత్య దైనందినటువంటి జీవితంలో మానవుడికి ఇట్టి స్థితులు అప్పుడప్పుడు కలుగుతూనే ఉంటాయి ప్రతివాడికి. కర్తవ్యనిష్టకు పూనుకోనినటువంటి వాడు మానసికమైన దౌర్బల్యాలకు లోనై చేయవలసినటువంటి కర్తవ్యాన్ని మర్చిపోతాడు, ఉత్సాహ విహీనుడవుతాడు. ఇటువంటి మానవ సంఘంలోనికి ఉదాహరణమే ఈ అధ్యాయంలో పార్థుడుగా మనకు కనిపిస్తాడు. ఇక రెండవ అధ్యాయం నుంచి పార్థుడి యొక్క ఉత్థాన స్థితి మనకు కనిపిస్తుంది. అది మనం రేపటి రోజు చూద్దాం. ముందు మనం ఈ అధ్యాయానికి సంగ్రహంగా సమీక్ష చేసుకొని ముగిద్దాం. ఇవాళ శ్రీమద్ భగవద్గీత యొక్క తొలి అధ్యాయానికి అర్జున విషాద యోగం అని పేరు పెట్టారు. అంటే విషాద
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.